హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇదేమో నిన్నటి బ్లాగ్, శివరాత్రి తెల్లారి అనమాట. ఇంకా మేమైతే రాత్రి మా పప్పమ్మ పోయేసి, ఇంకా పప్పు లేకుండే, పప్పు అయితే వాళ్ళ నానమ్మ దగ్గర నుంచి తెచ్చింది. ఎన్నిసార్లు దుకాణానికి పోతా అనేసి ఫస్ట్ అయితే షాప్కి పోయి వచ్చేసింది అనమాట. షాప్కి పోయి సేమియా ప్యాకెట్, ఏమంటారు, సేమియా ప్యాకెట్ వేరేది తీసుకొచ్చింది. అయితే అది వద్దు నాకు బాగుంటలేదు, అది చేస్తే వేరేది తీసుకురా అంటే మళ్ళీ పోయింది. ఇంకా ములక్కాయలు, వంకాయలు, మోరంగడ్డ, క్యారెట్ పట్టుకొచ్చింది. ములక్కాయలు పప్పుకు సాంబార్ చేయమని చెప్పింది అనమాట. అవన్నీ పట్టుకొచ్చేసింది. ఇంకా పప్పుకు మళ్ళీ పోవే అంటే ఇంకా నేను పోను, ఎన్నిసార్లు పోవాలో చిమ్మ చీకటి అవుతుందని నన్ను బెదిరించేసింది. సరేలే నానమ్మ దగ్గర పోయి కొంచెం పట్టుకొస్తా, రేపు ఒక్కరోజుకే కదా, నాన్న వస్తే మళ్ళీ తెస్తాడు అని చెప్పింది అనమాట. సరేలే తీసుకురా అంటే అట్టే పోయింది. ఎంతసేపటికైనా వస్తూనే వస్తలేదు. చూసి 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 నాకే ఆస్టకు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమంటది, ఎందుకో ఏమో అస్సలు ఈరోజు చదవబుద్ధి అవుతలేదమ్మా నాకు, ఇంకా నాకు ఎందుకో ఎట్లనో ఉంది, నేను అస్సలు ఈరోజు చదవను అని ఒక డైలాగ్ కొట్టేసింది. ఇక టీవీ ముందర కూర్చుంది. ఇంకా ఫాస్టింగ్ ఉన్నాం కదా, గుడికి వచ్చేసి పండ్లు తినేసి గమ్ము కూర్చున్నాం, వంట ఏం లేదు కదా. ఇంకా మా ఆయననేమో శ్రీశైలం పోయినుండే, ఇంకా ఆయన ఉంటే వంట చేసేదాన్ని, ఇంకా మేమైతే చేసుకోవాలన్నమాట. ఇంకా పొద్దున్నే లేసేసిన. అవును, కానీ మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చివరి వరకు చూడండి నా వీడియోని, సరేనా? ఇంకా ఫస్ట్ అయితే లేచి లేవంగానే ముఖం కడుక్కున్నా, అంటే లేవలే పడుకోలేను, జాగారం అయితే చేసేసిన. మా అంటే 3 గంటల దాకానేమో కొంచెం కురుకుట్ట కురుకుట్ట కూర్చున్నా. 3 గంటల నుంచి ఇక అది కూడా లేదు, 4 గంటల వరకు కూర్చున్నా. 4 గంటలకు అలారం రాగానే అమ్మ టైం అయింది లేచి పని చేసేసుకుందాం అనేసి ఫస్ట్ పోయి ముఖం అయితే కడుక్కొని వచ్చిన బయటికి పోయి. ఇంకా ఇవాళ అయితే వాటర్ తాగేది ఉండదు కదా, పొద్దున్నే లేచి దేవునికి నైవేద్యం పెట్టి పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఫాస్టింగ్ వదలాలి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే మోరంగడ్డ పెట్టేసి పొయ్యి మీద ఉడుకుతుంటుంది. నేను బయట నీళ్ళు పెట్టేసుకొని వాకిలు ఊడ్చేసుకొని వద్దామనేసి మోరంగడ్డ పొయ్యి మీద పెట్టేసి నీళ్ళు పెట్టేసిన. ఫోన్ ఇట్లా పెట్టినా కదా కనిపిస్తలేదు, అవతల ఉంది నా పక్కకి పోయి. ఇంకా నీళ్ళు అయితే పెట్టేసిన, ఇద్దరికి మంచి కాగిపోయినాయి అనమాట. ఇంకా వాకిలంతా ఊడ్చేసి స్నానం చేసేసి ఇంట్లోకి అయితే వచ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసిన. చిమ్మ చీకటి ఉంది కదా, బయట చిన్న లైట్ ఉంది అందుకని అంత వెలుతురు లేదు ఎక్కువ. పెద్ద అంటే ఇంట్లో కూడా మాకు చిన్న లైటే ఉంది, అందుకే మీకు ఫోన్లో క్లారిటీ లేదనుకుంటా. ఒక్కొక్కసారి లైట్ వల్లనే నా వీడియో అంత బాగా వస్తలేదు అని మళ్ళీ అనుకుంటా. ఎందుకంటే బయట ఎండ ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట సాయంత్రం పూట వీడియో తీసుకుంటా కదా, మంచిగానే వస్తుంది, మంచిగానే వస్తుంది. కానీ ఫోన్ ప్రాబ్లమా, లైట్ ప్రాబ్లమా, లైటు ప్రాబ్లమే, ఫోను ప్రాబ్లమే, రెండిటికి ఉంది ఎఫెక్ట్ అనమాట. ఇంకా నేనైతే దెబ్బ దెబ్బ వాకిలైతే ఊడ్చేసిన, ఇక్కడనే కాదు బయట కూడా ఊడ్చేసిన. ఇంకా నీళ్ళు చల్లి ముగ్గేసేసిన. పొద్దున్నే లేచి పనంతా చేసేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇవాళ పొద్దున్నే లేచి వంట అయితే చేసేసి మా ఆయనను లేవు లేవు అంటే నిన్న శ్రీశైలం పోయొచ్చినందుకు కాళ్ళు మొత్తం నొప్పి అయినాయంట, పడుకుండిపోయిండు లేవననేసి. సరేలే ఇంకా లేస్తలేవు కదా అనేసి వాకింగ్ అన్న పోదాం అనేసి వాకింగ్కి పోయొచ్చిన. బయట ఆకు పడ్డది, కొంచెం పడలేదు, పిచ్చెక్కిపోయింది. నిన్న పొద్దున్న ఇట్లా ఊడుస్తే ఏం అనిపించలేదంతా, కానీ కొంచెం ఎండ అయ్యేసరికి ఊడిస్తే నిజం పిచ్చెక్కిపోయింది. ఇంకా వాకిలంతా ఊడ్చేసి నీళ్ళు జల్లి ముగ్గేసి స్నానం చేసి వచ్చేసేసరికి ఇంకా మోరంగడ్డ ఉడికిపోయింది అనమాట. మోరంగడ్డ తీసి పక్కకు పెట్టేసి ఇంకా అన్నం బియ్యం ముందే కడిగి పెట్టేసిపోయినా, అది నానింది. సన్న బియ్యం పెట్టేసిన ఈరోజు. 2 గ్లాసులు పెట్టేదాన్ని రోజు, ఈరోజు 3 గ్లాసులు పెట్టిన. ఎందుకంటే పొద్దున కూడా ఇప్పుడు ఫాస్టింగ్ వదులుతాం, మధ్యాహ్నం తింటాం, మళ్ళీ కొంచెం మిగిలితే రాత్రికి తింటాం అనేసి పెట్టేసిన అనమాట. ఇవాళ అయితే నైట్కి కూడా ఇవే తిన్నాం. ఎందుకంటే సాంబార్ మంచిగా చేసిన, సాంబార్ అయితే చేసుకోక చాలా రోజులు అవుతుంది. పప్పమ్మ అయితే నాకు సాంబార్ చేయి, నాకు సాంబార్ చేయి అనేసి నిన్న నుంచి మొత్తుకుంటుంది. ఒక మాట కూడా అన్నది, మమ్మీ నీ కాలు మొక్కుతనే సాంబార్ అయితే చేసి పెట్టమ్మా, చాలా రోజులు అవుతుంది అనేసి. ఇంకా సరేలే ములక్కాయలు తీసుకురాపో సాంబార్ చేస్తా అంటే రాత్రి పోయి తీసుకొచ్చింది అనమాట ములక్కాయలు. ఇంకా స్కూటీ నడపాలంటే ఎంత ఆశనో, నాన్న స్కూటీ తీసుకుపోతా, నాన్న స్కూటీ తీసుకుపోతా అంటే నాన్న స్కూటీకి ఒకదానికి బ్రేకే లేదు, నువ్వు తీసుకుపోకే తల్లి అని మొత్తుకుంటే వాళ్ళ నాన్నమ్మ ఇంటికి పోయి వాళ్ళ నాన్నమ్మ ఇంటికి కాడ నుంచి తీసుకొని పోయి మరి తీసుకొచ్చింది. ఎందుకంటే దగ్గర ఈ షాప్లలో లేవంట ములక్కాయలు, కొంచెం దూరం పోయి తీసుకొచ్చింది అనమాట. ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసిన, కడుగు నీళ్ళు అన్నీ కడిగి పక్కకు పెట్టిన, అవి చెట్లకు పోయాలి నీళ్ళు. ఇంకా పప్పు అయితే కొంచెం కడిగేసి కొంచెం పసుపు కొంచెం నూనె వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన అనమాట. పప్పు ఉడికిన తర్వాత కొంచెం చింతపండు నానేసుకున్న తర్వాత ఒక బాండి తీసేసుకొని దాంట్లోకి అన్నీ ఏమంటారు జీలకర్ర వల, క్యారెట్, ములక్కాయలు అన్నీ వేసేసి తాలింపు అయితే పెట్టేసి తర్వాత నీళ్ళు పోసేసి చింతపండు నీళ్ళు పోసి ఉడికిన తర్వాత పప్పు తీసి దాంట్లో పోసేసిన అనమాట. సాంబార్ మాత్రం సూపర్ అయింది. ఇంకా అన్నం పప్పు పొయ్యి మీద పెట్టినా కదా ఉడుకుతుంటే, ఇంకా నేనైతే వంకాయ ఆలుగడ్డ కోసేసుకుందాం అనేసి. నిజం చెప్తున్నా, ఇట్లా మా పిల్లలకి వండి పెడితే ఎంత మంచిగా తింటారో. ఏదన్నా పండుగ వచ్చింది అన్నప్పుడు మమ్మీ ఏమేమి చేస్తున్నావు చెప్పు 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 అంటారు. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు అంతే అనమాట. మా అమ్మ శివరాత్రి రాని, ఇట్లా కార్తీక మాసం ఎప్పుడన్నా పూజ చేసుకున్నప్పుడు కానీ, ఏమన్నా పూజ అయినప్పుడు కానీ, మాకు ఎట్లా తెలుసా, నాన్ వెజ్ అవసరం లేదు. మంచి పప్పుచారు, ఒక వంకాయ ఆలుగడ్డ కూర, మంచి పులిహోర, ఏమన్నా ప్రసాదం, ఇంతే. ఇవి చేసి పెడితే మస్తు. ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయి తెలుసా. ఇప్పుడు నేను చేసేది కూడా అంతే, అన్నము, సాంబారు, వంకాయ ఆలుగడ్డ కూర, ఇంకా మోరంగడ్డ ఉడకబెట్టినా కదా, పాయసం చేస్తా, సేమియా, ఇంకేంది పెరిగేసేసుకొని తినేయాలి. అన్నీ అట్లా ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని తింటే అదొక సంతోషం. ఇంకా ఇస్త్రాకు పెట్టాలి పిల్లలకి, చిన్న పిల్లలైనా సరే కొంచెం పెద్ద పిల్లలైనా సరే అట్లా పెడితే కడుపు నిండా తింటారు. మనం రోజేమో అట్లా చేసుకోము కదా, అందుకే కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. అందుకే పిల్లలకి ఇష్టం. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు అట్లే మా అమ్మ అయితే ఇవన్నీ చేసి పెట్టి పొద్దున్న 6 గంటలకల్లా ఒక పొద్దు వదిలేయాలి సూర్యుడు వచ్చే వరకు అని చెప్తుండే. నేను కూడా అట్లనే పాటిస్తున్నా. అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే ఏం లేదు, కొంచెం తెల్లారిన దాకా మధ్యలో పండుకుంటే కూడా కొంచెం తెల్లారిన తర్వాత 7 కానీ 8 కానీ స్నానాలు చేసేసి అప్పుడు దేవునికి ఏమన్నా ప్రసాదం చేసి పెడతారు. అన్నము ఇవన్నీ ఇట్లా పెట్టారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి సైడు అమ్మ వాళ్ళే కాదు ప్రతి ఒక్కరు అట్లనే చేస్తారు. అందుకని అట్లనే చేయడం నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా ఇట్లా పొద్దున్నే లేచి దబ దబ అట్లా చేసి పెడితే ఇంకా పప్పమ్మ తెలుసా రోజు అన్నం తినిపోయా అంటే, అమ్మో నేను అన్నం తిన్నానమ్మా నువ్వు రోజు అన్నమే పెడతావా అని ఏడుస్తుంది. కానీ ఈరోజు మమ్మీ సాంబార్ అయిందా, అయిపోయినాయా, ఏమేం చేసినావు అని పొద్దున్నే ఇంకా స్టార్ట్ చేసేసింది దబదబ. కానీ అమ్మ నాకు టైం అయిపోతుంది తినేసి పోతా అనేసి. అంటే కొంచెం ఇష్టంగా తింటారనమాట ఇట్లా చేసి పెడితే. వాళ్ళే కాదు నేను కూడా అంతే ఇస్త్రాకులో పెట్టేసుకొని. ఇవాళేమో ఇస్త్రాకులు లేవు, దేవుని కాడికి మాత్రం ఒక చెట్టుకున్న అరిటాకు చిన్నది, చిన్న చెట్టే మాది అరిటాకుది, అంటే 3 ఆకులేమో ఉన్నాయి అంతే. ఇంకా ఆకు ఒకటి తెంపేసి ప్లేట్లో పెట్టేసి దేవుని ముందర అయితే పెట్టేసిన అనమాట. మంచిగా ములక్కాయలన్నీ కట్ చేసేసుకున్నా, వంకాయలు గడ్డ కూడా కొంచెం ఉప్పు వేసేసి కట్ చేసి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా క్యారెట్ కూడా కోసేసుకున్నా, ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకొని వంకాయలు ఆలుగడ్డలు కట్ చేసేసుకున్నా, ఎందుకంటే నల్లబడవు కదా. మీరు కూడా అట్లనే చేస్తారా? ఇంకేమైనా టిప్స్ ఉన్నాయా ఉప్పు వేయకుండా వేరే ఏమన్నా చేసేది? అమ్మ బాబోయ్ వేరే ఏం చెప్పకండి, నాకైతే తెలుసు ఉప్పు వేసుకొనే చేసుకోవాలనేసి. ఇంకా మా ఆయన అయితే శ్రీశైలం పోయేసి వచ్చిండు. ఎన్ని గంటలకు వచ్చిండంటే 10కి వచ్చిండు. నైట్ అంతా శ్రీశైలంలో ఏమంటారు పంచగడతారు శ్రీశైలం శివరాత్రి రోజు పైన గోపురానికి పంచగడతారు. లైట్లు అన్నీ బంద్ చేసి 12 గంటలప్పుడు పంచగడతారు. నేను మా ఆయన చూసిండో చూడలేడో అనుకున్నా. వచ్చి రాగానే అదే అడిగింది అనమాట. రాగానే ఇంకా బట్టలు కవర్లోంచి తీసేసి దుప్పటి ఒకటి ఇచ్చి పంపించిన అనమాట. అవన్నీ నానబెట్టేసి మా బట్టలు కూడా నానిపోయిన ఉండే నానబెట్టిన, ఎందుకంటే పొద్దున్నే ఉతకను, ఆయన వచ్చిన తర్వాత ఉతుకుదాంలే అనేసి, ఆయన వచ్చినాక ఉతుకుదాంలే అనేసి అన్నీ నానబెట్టేసి పక్కకు కూర్చున్నా అనమాట. ఇంట్లో పనులు చేసుకొని నిద్రపోయిన, రాత్రంతా జాగారం చేసిన కదా. పండుకుందామని పండుకునే లోపలనే ఇంకా మా చెల్లె ఫోన్ చేసిండే. మా చెల్లెతో కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉంటుంటేనే మా ఆయన వచ్చేసిండు. ఇంకా సరేలే వచ్చేసినావు కదా అనేసి స్నానానికి నీళ్ళు పెట్టేసి ఆయన స్నానం చేసేసిన తర్వాత లడ్డు తీసుకొచ్చిండు. 4 లడ్లు తెచ్చిండు, ఎక్కువ తీసుకురాలే. ఆయన 4 లడ్లలో దేవుని దగ్గర ఒక లడ్డు పెట్టేసిన, నేను ఒక లడ్డు తినేసిన, ఇంకా 2 లడ్లు ఉంటే పాపమ్మ ఒకటి తినేసింది, ఇంకొక లడ్డు ఉంటే ఇవాళ పొద్దున పాపమ్మ తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఏం తీసుకురాలే. మేము చిన్నపిల్లలు లేరు కదా ఇంట్లో ఆడుకోనికే, బొమ్మలు అవి ఇవి తీసుకురానికే. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందనమాట. అన్నం వంపాలి. ఇంకా వంకాయలు గడ్డలు అయితే కోసేసుకున్నా కదా, ఇంకా దాంట్లోకి ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ కూడా కోసేసుకొని, 2 పావుల నూనె అయితే పోసేసుకొని, ఉప్పు, కారం, పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టేసిన. బాగా కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసిన. నాకైతే ఈరోజు వంకాయలు గడ్డ కూర సూపర్గా నచ్చింది. మా ఇంట్లో వంకాయలు ఎవ్వరు తినరు, పప్పమ్మ నేనే తింటాం. ఇంకా మా ఆయన తినడు, మా బాబు తినడు. కొంచెం ఇన్ఫెక్షన్ వల్ల, దురద వల్ల తినరనమాట. దురద అప్పుడప్పుడు దురదలాగా చిన్న చిన్న కురుపులు బెందుల్లాగా వస్తాయి, దోమలు కరిస్తే ఎట్లా వస్తాయో అట్లా వస్తాయి అనమాట. అందుకే వాళ్ళు తినరు. వాళ్ళు తినకుంటే మేము తినము. ఈరోజు కొంచెం స్పెషల్ కదా, ఇంకా చెయ్యక తప్పదు అనేసి వంకాయలగడ్డ కూర అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే ఫుల్ నచ్చింది. పొద్దున తిన్నా, మధ్యాహ్నం తిన్నా, రాత్రి తిన్నా. నాకు ఏమన్నా తినొద్దు అంటే అవే తినాలనిపిస్తుంది. నాకే అనిపిస్తుందా, అందరికి అనిపిస్తుందా నాకైతే తెలియదు. కానీ ఇంట్లో వండము కదా, ఇంకా వాళ్ళు తింటే నేను కూడా తింటా. నాకు ఒక్కదానికి సపరేట్ ఏం చేసుకోము కదా. పప్పమ్మ తిన్నా కూడా వంకాయలు తినదు, వంకాయలు గడ్డ వండితే ఆలుగడ్డ ఒక్కటే తింటుంది. ఇంక అందుకే వండడం బంద్ చేసిన అనమాట. ఈరోజు ఇంకా పప్పి నేను ఇద్దరమే ఉన్నాం కదా ఇంట్లో. అయినా మా ఆయన వచ్చినప్పటికి కూడా సాంబార్ చేసి పెట్టినా కదా. ఆయన అయితే 2-3 పూటల 2 పూటలు మధ్యాహ్నం తిన్నాడు, పొద్దున్న వచ్చేసిండు, స్నానం చేసేసుకున్నాడు, దేవునికి మొక్కిండు, పండుకున్నాడు. ఇంకా మధ్యాహ్నం లేచి కొంచెం అన్నం తిన్నాడు, రాత్రికి మళ్ళీ కొంచెం అన్నం పెట్టిన, కొంచెం ఉండే అన్నము ఇంకా వచ్చినాక పప్పమ్మ తినేసింది అనమాట. ఇంకా కొంచెం అన్నం పెడితే ఏమంటారు, కొంచెం అన్నం పెడితే సగ్గం అన్నం అయిపోయింది, సగ్గం అన్నం ఉంది దాంట్లో. ఆ అన్నం ఈరోజు చిత్రాన్నం చేసి పప్పమ్మకి తినేసి పోయింది. ఇంకా ఏమంటారు, తాలింపు అయితే వేస్తున్నాను అనమాట సాంబార్కి. మీరు 2 సార్లు తాలింపు వేసారా? నా మూడే మూడు. ఒకసారేమో ఫస్ట్ ఇట్లా నూనె పోసేసి జీలకర్ర ఆవాలు ఏమి వేయకుండా ఉట్టి ఇట్లా కూరగాయలు వేపేసి నీళ్ళు పోసేసి ఉప్పు కారం వేసేసి చింతపండు రసం పోసిన తర్వాత పప్పు పోసా కదా, అది మసులుతుంటే మళ్ళీ గరిటె తీసుకొని మళ్ళీ కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసి మళ్ళీ తాలింపు వేస్తా. ఈ మధ్య నూనె ఎక్కువ తింటున్నాం అనేసి నూనె బంద్ చేసిన. అంటే మేము తక్కువనే తింటాం, అప్పుడప్పుడు ఎందుకో నాకు ఎక్కువ నూనె వేయబుద్ధి అవుతుంది. కొన్ని దాంట్లో నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది కదా అని. పప్పు అయితే ఉడికిపోయింది, రుబ్బేసుకోవాలి. సేమియా కూడా తీసేసి పెట్టేసుకున్నాను అనమాట, సేమియా చేద్దామనేసి. ఇంకా వేరే ఏమన్నా చేద్దామంటే పొద్దు పొద్దున్నే కాదు నాకు, సేమియా అయితే తొందరగా అయిపోతుంది. శివరాత్రి రోజు మాత్రం తెల్లారి సేమియానే చేస్తా, ఎందుకంటే అమ్మ చేస్తుండే చిన్నగా ఉన్నప్పుడు ఇవే వంటలు చేస్తుంది అమ్మ చిన్నగా ఉన్నప్పుడు. నేను కూడా అందుకే ఇవే వంటలు చేస్తా, వేరే ఏమీ వండబుద్ధి కాదు.
పప్పుచారు లేకుంటే సాంబార్, వంకాయ ఆలుగడ్డ కూర, సేమియా, మోరంగడ్డ, అన్నం, పెరుగు, అంతే. ఇంకా ఇవే చేస్తుండే అనమాట. ఇవే చేస్తా, ఇంకా వేరే ఏం చేయను. కొంచెం సేపు పప్పుచారు మంచిగా మసలాలి, అన్నీ వేసేసిన అనమాట. మనం చేసుకున్నాం మొన్న నెయ్యి, ఆ నెయ్యి వీడియో వస్తుంది ఈరోజు. ఈరోజు పెట్టను, రేపు పెడతా. ఈ వీడియో ఈరోజు పెడతా అనుకుంటా, ఏదో వెనక ముందు, ఎందుకంటే ఆ వీడియో ఎక్కించేసిన ముందే ఈ వీడియో ఎక్కిస్తానో ఎక్కియనో తెలియదు నాకు. సేమియా అయితే అయిపోయింది, పప్పుచారు అయిపోయింది, వంకాయలు గడ్డ అయిపోయింది, అన్ని వంటలు అయిపోయినాయి. లాస్ట్కి బాదం కిస్మిస్ మాత్రం నాకు కిస్మిస్ కావాలి సేమియాలా, ఎవ్వరు తినరు ఇంట్లో, కానీ నాకు కావాలి. ఎందుకంటే నాకు సేమియాల కిస్మిస్ అంటే చాలా ఇష్టం. పాలు పోసేసిన, సేమియా ఉడికిపోయిన తర్వాత ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకొని, ఇంకా జీడిపప్పు లేదు కానీ బాదం కిస్మిస్ అయితే వేసేసుకొని పాయసం అయితే రెడీ అయిపోయింది. నాకు ఇట్లా పాలు పాలు పాయసం ఉంటే సూపర్ ఉంటుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని దేవునికి టెంకాయ కొట్టేసి బొట్టు పెట్టేసుకొని దేవునికి అయితే నైవేద్యం పెట్టేసిన అనమాట. అన్నీ పెట్టిన, ఏమేమి వండినో అన్నీ, ఎందుకంటే పైన కొంచెం ప్లేస్ లేదు కదా, ఇంకా అరిటాకు వేసేసి ప్లేట్లో కిందనే పెట్టేసి దేవునికి అయితే చూపించేసిన అనమాట. దేవునికైతే పెట్టేసిన తర్వాత మేము ఒక 10 నిమిషాలు ఆగి నేను పప్పమ్మ కూర్చొని సేమియా పెట్టేసుకున్నాం. సాంబార్ ఒకటి వేసేసుకోలే అనమాట. వంకాయలగడ్డ కూర వేసేసుకున్నా. లైట్ పెట్టినా కదా అందుకే చకచక మెరుస్తుంది వంకాయలగడ్డ కూర. సాంబార్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. పప్పమ్మ తెలుసా తినేసి మళ్ళీ అన్నీ కట్టుకొని పోయింది కాలేజ్కి. వాళ్ళ హాస్టల్లో పిల్లలు ఎవరైనా తింటే కూడా తింటారని. నాకు పాపడాలు ఏం పమ్మ సాంబార్ మీది కంటే, నేను వేపని అంటే నేను వేపుకుంటలే అనేసి అదే వేపేసుకుంది బ్యాట్లు. తర్వాత కాలేజ్కి రెడీ అయితే వెళ్ళిపోయింది. హాల్ టికెట్స్ ఇస్తున్నారంట, ఇంకా సెంటర్ ఏడబడ్డదేమో హాల్ టికెట్స్ ఇస్తే చూసుకుందామనేసి మొన్న నుంచి ఫోన్లో అయితే కొడుతుంది సెంటర్ చూపిస్తారనేసి, కానీ వస్తలేదమ్మా అనేసి తండ్లాడుతుంది అనమాట. ఏడబడ్డదో ఏడబడ్డా నువ్వు చదువుతావు కదా రాస్తావు కదా అన్నట్టు, ఆహా నాకు అట్లా తెలియాలి నీకు తెలియదు అనేసి ఒకటే డైలాగ్ కొడుతుంది. హాల్ టికెట్స్ ఇస్తారు వచ్చి అమ్మ హాల్ టికెట్ తీసుకురా అమ్మ కాలేజ్ కాడికి, నాకు ఇస్తారో ఇయ్యరో అని మొత్తుకుంటుంది. ఫీజు కొంచెం డ్యూ ఉంది కదా కట్టేది. ఇంకా సాయంత్రం అయితే బట్టలన్నీ నానేసి ఉండే కదా, మా ఆయన వచ్చిన దుప్పటి ఒకటి తీసుకపోయిండు అని చెప్పినా కదా, అసలు తీసుకపోను అని చెప్పిండు. నేనే కొండ మీద చలి పెడుతుంది, నువ్వు ఈరోజే రావు రేపు వస్తావు, కప్పుకొని కన్నా వస్తుంది తీసుకొని పో అని కవర్లో అయితే పెట్టించిన అనమాట. బ్యాగ్ పెడితే బ్యాగ్ వద్దు, బ్యాగుకు ఒక క్యూ కట్టాలి, ఫోన్కి ఒక క్యూ కట్టాలని ఫోను తీసుకపోలేడు, బ్యాగ్ తీసుకపోలేడు. ఇంకా ఒక కవర్లో మాత్రమే దుప్పటి పెట్టేసి అట్లనే పట్టుకొని పోయినా అనమాట. దుప్పటిని తీసుకొని వచ్చి మళ్ళీ ఏమంటే నేనేం కప్పుకోలేను, లోపల దేవునికి పంచాది కడుతున్నారు కదా అది చూసుకుంటే అట్లనే కూర్చున్నా, అసలు నిద్రనే పోలేను. పొద్దున 6 కాగానే బస్ ఎక్కి వచ్చేసిన, ఇక్కడికి వచ్చే వరకు 10 అయిందని చెప్పిండు అనమాట. ఇంకా నేనైతే గిన్నెలన్నీ కడిగేసేసుకొని ఫస్ట్ బట్టలు ఉతికిన తర్వాత గిన్నెలన్నీ కడిగిన. అప్పటి వరకు మా ఆయన అనే కూర్చున్నాడు మంచం మీద, కోళ్ళని టమాటాలు అవి ఇవి కట్ చేసేసుకుంటా. ఇంకా అందుకే వీడియో తీసుకోలేదనమాట. ఇప్పుడే బయటికి పోయిండు, బయటికి పోగానే వీడియో అయితే స్టార్ట్ చేసేసుకున్నా, అందుకే స్లోగా పెడుతున్నా అనమాట వీడియోని.
స్పీడ్ మోషన్లో పెట్టేస్తుంటే ఎక్కువ తీసుకుని ఉంటే కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో. ఇంకా ఇవాళ కూడా దందకు పోదామని పొద్దున లేపితే నిన్నంతా లైన్లో నిలబడ్డందుకు కాళ్ళ కింద ఏమంటారు ఇవి పిక్కలు అంటారు కదా, అవి మొత్తం వాసిపోయినాయి అనమాట, నొప్పి అవుతున్నాయి అంట. సరేలే ఇవాళ ఏం పోమనుకొని పొద్దున కూడా వాకింగ్కి పోయొచ్చిన. వాకింగ్కి పోయొచ్చిన తర్వాత ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా, ఎవరితో పని లేదు నాకు. నిన్న ఏమైంది తెలుసా, ఒక 5 o'clockకి లేచి వాకింగ్కి పోదామని. నిన్న అంటే శివరాత్రి రోజు కాదు, ముందు రోజు అనమాట. 5 o'clock లేచి వాకింగ్కి పోయేస్తా, 5:30 కల్లా, ఇంకా 6 కల్లా వంట చేసేస్తా, నేను వెళ్ళిపోతా కదా మంచిగా అనుకున్నా, దందకోతా కదా. ఇంకా 5కి కట్ట మీదకి కొంచెం ముందరకు పోయేసరికి నాకైతే ఫుల్ భయం అవుతుంది. అంటే భయం అంటే ఎవ్వరు తిరుగుతలేరు, చిమ్మ చీకటి ఉంది. అంటే ఎవరన్నా తిరిగితే పోనీకి వస్తుంది, నాకు చీకట్లో ఏం భయం ఉండదు, కానీ ఎవ్వరు లేకుంటే ఎట్లుంటుంది, ఇవాళ రేపు ముందే కాలాలు మంచిగా లేవు, ఎవ్వరు చూడు మనల్నే అంటారు కదా అని వెనకకు వచ్చేసిన. మళ్ళీ 6 గంటలకి పోయి 6:30కు వచ్చిన అనమాట. ఇంటికాడ ఉంటేనే వాకింగ్కి పోతా, లేకుంటే లేదనమాట.